నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు గ్రామంలో గంగమిట్ట వద్ద చిన్న సావిటినందు చిన్న పీర్ల పండుగ ఘనంగా నిర్వహించారు. భక్తులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ పీర్ల పండుగ 10 రోజుల పాటు నిర్వహిస్తారు. అందులో భాగంగా ఏడో రోజు పైట పీర్ల ఊరేగింపు అనంతరం తొమ్మిదో రోజు సాయంత్రం 2000 మందికి అన్నదానం చేశారు. రాత్రి గుండ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ ఉత్సవాలు ముస్లిం యూత్ ఆధ్వర్యంలో జరిగాయి.
రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది డాక్టర్లను తయారు చేసిన ఘనత రత్నందే. ఇది కాదనలేని సత్యం. రత్నం విద్యా సంస్థల నుంచి డాక్టర్ కిషోర్ రత్నం మరో ముందడుగు వేస్తోంది. నాణ్యమైన విద్యను అందించడంతో పాటు 20 ఏళ్ల అనుభవం గల సీనియర్ ఫ్యాకల్టీలచే అత్యుత్తమ బోధనతో డాక్టర్ కిషోర్ రత్నం నీట్ అకాడమీ ప్రారంభం. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ సబ్జెక్టులపై స్పెషల్ ఫోకస్. నీట్ లో 400కు పైగా మార్కులు సాధించిన వారు మాత్రమే అర్హులు. పరిమిత సీట్లు మాత్రమే కలవు. Only for girls, day scholars మరియు హాస్టల్ వసతి, AC campus, near IMA hall, Saraswati Nagar, Dargamitta, Nellore. Admissions కొరకు సంప్రదించండి 7569314523, 9700805208.